ఆ శివుడికి ఈ రియల్ శివుడికి ఒక చిన్న కంపారిజన్ ఉంది, ఏమన్నా అబ్జర్వ్ చేశారా?
ఏ శివుడు అండి?
ఆయన రియల్ శివుడికి అన్ను మీ రియల్ శివుడికి చిన్న కంపారిజన్ ఉంది.
ఓకే
ఆయనేమో ధ్యానం ఎక్కువ చేస్తుంటాడు, మీరేమో బాడీ శ్రమ అంటే I mean exercise ఇది చేసి చాలా బాడీ ఇచ్చేస్తారు.
okay it's it's very big compliment. కాకపోతే నేను సినిమా కోసం అని చేసింది లేదు, లైఫ్ స్టైల్ నాది అంతే.
రెగ్యులర్గా చేస్తారు, అదే నేను అనేది.
అవును అవునవును
రెగ్యులర్గా మీరు ఎక్సర్సైజ్ చేసి బాడీ ఫిట్నెస్ ఉంచుకోవడానికి చాలా శ్రమ పడతారు.
అవును,
అక్కడ ఆయన ధ్యానం చేస్తాడు, ఇక్కడ మీరు శ్రమ పడతారు. ఈ శ్రమలోనే మీకు ధ్యానం ఉంటుందా అనేది నేను అడిగేది.
ఇన్ అవే చెప్పొచ్చు. It's it's like exercise చేసి ఇప్పుడు ఆయన ధ్యానం చేసేది కూడా చాలామంది ధ్యానాలు చేస్తారు అండ్ ఒక స్ట్రెస్ రిలీఫ్ అవుద్ది.
అవును.
ఎక్సర్సైజ్ చేసినా కూడా అది వస్తుంది. మనం ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ వెళ్ళినా you feel very fresh, ఆ ఉన్న స్ట్రెస్ అంతా రిలీజ్ అయిపోద్ది.
అవును.
So maybe both are similar <laughs> in a way, different forms of stress relieving stress relieving kind of things అని చెప్పి అనొచ్చు. యా, ఈ ఫిల్మ్కి especially physique wise I didn't want to stress too much on the physique.
అవును అవును.
అంటే నేను జనరల్గా ఏదైనా ఫిల్మ్కి ఫిజిక్ షాట్స్ ఉన్నాయంటే కనుక ఒక అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ అయినా ఎంతో కొంత కష్టపడి కొద్దిగా బెస్ట్ చూడడానికి చూస్తాను.
కష్టపడి
కానీ ఈ ఫిల్మ్లో ఏంటంటే ఇప్పుడు ఎట్లా ఉన్నాను, it's like the daily, సెపరేట్గా చేసింది అయితే ఏమీ లేదు.
ఏం లేదు.
Because there ఈ ఈ సినిమాలో ఒక మూమెంట్లో శివుడు కనిపిస్తారు అండ్ నేను ఉంటాను అక్కడ. అండ్ the idea is శివుడు కన్నా శివుడు should be look very stronger, I should look more like a common man kind of దీనిలో.
అవును అవును అవును.
సో అది మేడ్ it a point ఏంటంటే ఎక్కువ ఏం చేయను, చూడడానికి నీట్గా ఉండాలంతే, అంతవరకే.